జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో చోటు చేసుకున్న అక్రమాలపై సమగ్ర విచారణ చేపట్టాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బ్యాంక్ ఎదుట సోమవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. నకిలీ ఆధార్ కార్డులు, పాస్ పుస్తకాలను పెట్టి కోట్లాది రూపాయల బ్యాంకు సొమ్మును దోచేశారని యూనియన్ నేతలు వి రాధాకృష్ణ, రవికుమార్ ఆరోపించారు. అయితే బ్యాంకు సొమ్మును దోచేసిన వారిని వదిలిపెట్టి అధికారులను బాధ్యులను చేస్తూ చర్యలు తీసుకోవడం సరైన విధానం కాదన్నారు. అధికారుల ఆస్తులను అటాచ్ చేసే కార్యక్రమాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పారు. జీడీసీసీ బ్యాంకులో రుణాల పేరుతో దోపిడీ చేసిన అసలైన నిందితులను గుర్తించి చట్టప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనలు కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నేతలు మేడా హనుమంతరావు, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు K V S Ravikumar, General Secretary, All India Cooperative Bank Employees Federation మరియు ఆంధ్రప్రదేశ్ Cooperative Central Banks Employees Association. ఈరోజు గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ వద్ద సహకార సంఘ ఉద్యోగులు, బ్యాంకు ఉద్యోగులు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకుని మోసం చేసి ఒక ముఠా ఉద్దేశపూర్వకంగా పట్టాదారు పాస్బుక్లు, టైటిల్ డీడ్లు, రెవెన్యూ రికార్డు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు మొత్తం కూడా ట్యాంపర్ చేసి పెద్ద మొత్తంలో రుణాలు పొందడం జరిగింది. దీనికి దీనిపై ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ జరిగింది. అనేక విచారణలు జరిగాయి. నిందితుల నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేసే ప్రయత్నం చేయకుండా దీనికి బాధ్యులుగా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగులపై చర్యలు తీసుకుంటూ నామమాత్రంగా ఈ కేసును క్లోజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. నిజమైన ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించాలి, అమాయకమైన ఉద్యోగులని దీని నుంచి బయటేయాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ చర్యలకు వాళ్ళు సహకార శాఖ కానీ ఇతర అధికారులు కానీ ఫుల్ స్టాప్ పెట్టకపోతే భవిష్యత్తులో ఈ ఆందోళన కార్యక్రమం ఉద్దేశం ఉధృతం చేస్తాం. ఈ ఈ మీడియా ముఖంగా కూడా చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళ రేపు గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఉద్యోగుల ఆందోళన కార్యక్రమానికి సిద్ధమయ్యారు. దీనికి ప్రధాన కారణం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల్లో జనమందరూ కోవిడ్ మహమ్మారితో బాధపడతా ఉంటే, ఇబ్బందులు పడతా ఉంటే కొంతమంది ఒక ముఠాగా చేరి ఈ జిల్లాలో ఉండేటువంటి బ్యాంకులను ఏ విధంగా దోచుకోవాలనేటువంటిది ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ తయారు చేసుకొని కేవలం ఈ జిల్లా బ్యాంకు సహకార సంఘాలే కాకుండా కొన్ని కమర్షియల్ బ్యాంకులు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ని కూడా ఏ విధంగా దోచుకోవాలనేటువంటిది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మొత్తం అన్ని రికార్డు మొత్తం కూడా ట్యాంపర్ చేసి మార్చేసి నకిలీ రైతుల్ని ఒక యాభై నాలుగు మంది యాభై ఎనిమిది మంది నకిలీ రైతుల్ని తయారు చేసి వాళ్ళని బ్యాంకులకు పంపించి సొసైటీలకు పంపించి ఆధార్ కార్డు నకిలీ, పాస్బుక్ నకిలీ, పాన్ కార్డు నకిలీ, మీ మీ రైతు మీ రైతు పోర్టల్
మీ భూమి
పోర్టల్ పోర్టల్లో మార్పులు చేసి మీ భూమి మీ భూమి పోర్టల్లో మార్పులు చేసి మొత్తం ఒక ప్రణాళికాబద్ధంగా పదకొండు కోట్ల రూపాయలు ఈ సొసైటీల నుంచి దోచుకోవటం జరిగింది.
మీ భూమి.
వీళ్ళల్లో అప్పటికే కొన్ని సొసైటీలు పోలీసు రిపోర్ట్లు ఇచ్చారు. పోలీసులు వెంటనే స్పందించి కొంతమందిని అరెస్టు కూడా చేశారు, ఎఫ్ఐఆర్లు చేశారు. వాళ్ళు కొంతమంది మేమే చేశాం, మాకు ఐదు వేలు ఇచ్చారు, ఈ డబ్బు మొత్తం మేము పలాని వాళ్ళకి ఇచ్చామని చెప్పి పోలీస్ స్టేషన్లో స్టేట్మెంట్లు ఇచ్చారు.